టిడ్కో గృహాలపై రుసుములు చెల్లించి గత ప్రభుత్వ తప్పిదాలతో నివాసాలను పొందకుండానే బ్యాంకుల నుండి నెలవారీ వాయిదాలు చెల్లించాలన్న నోటీసులను అండుకుంటున్న వారి భారాన్ని తగ్గిస్తూ కూటమి ప్రభుత్వం బృహత్తర నిర్ణయం తీసుకున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ వెల్లడించారు. నెల్లూరులో జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. అనేక మంది పేదవారు టిడ్కో నివాసాలను పొందకుండానే బ్యాంకుల నుండి ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించిందన్నారు. సెప్టెంబర్ నెల వరకు ఈఎంఐలను ప్రభుత్వమే చెల్లించనున్నట్లుగా తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర పాలన పూర్తయ్యే లోపు లక్షకు పైగా ఇళ్లల్లో గృహప్రవేశాలు జరిగేలా చర్యలు చేపడతామని వెల్లడించారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో 2 లక్షలకు పైగా నివాసాలు అస్తవ్యస్తమైపోయాయని మండిపడ్డారు.
స్కీమ్ ఏంటంటే 300 చదరపు అడుగులు ఒక రకమైన ఇల్లు, 365 చదరపు అడుగులు రెండో రకం, 430 చదరపు మూడో రకం, 2 బెడ్రూమ్ హౌస్. దీన్ని 1.5 లక్ష రూపాయి central government subsidy, Prime Minister Urban Awas Yojana కింద, 1.5 లక్ష స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ, 90,000 టిడ్కో ద్వారా సబ్సిడీ ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అంటే ఇల్లు కట్టడమే కాకుండా దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎస్టీపీస్, సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అయితే ఏమి, ఓపెన్ ఎయిర్ పార్క్స్ అయితే ఏమి, లోపల స్కూల్స్ అయితే ఏమి, మహిళా అంటే ఈ సూపర్ మార్కెట్స్ అయితే ఏమి, లేదు ప్రైమరీ హెల్త్ సెంటర్స్, ఈ విధంగా అన్ని సదుపాయాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి చేయడానికి 90,000 రూపాయలు ఇంటికి టిడ్కో ద్వారా సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా లబ్ధిదారులు ఒరిజినల్ స్కీమ్ ప్రకారం 300 రూపాయలు ఎవరైతే ఉన్నారో 300 చదరపు అడుగుల వాళ్ళు 25,000 లబ్ధిదారులు కట్టాలా. అలాగే 2,65,000 ఎలిజిబుల్ పీపుల్కి లోన్ అని చెప్పి ఆ లోన్ అర్హత ఉన్న వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే 365 చదరపు అడుగుల్లో వాళ్ళు 50,000 కట్టాలా, ప్లస్ 3,15,000 రూపాయల లోను. ఆఖరిగా 430 2 బెడ్రూమ్ హౌస్కి 1 లక్ష రూపాయలు లబ్ధిదారులు కట్టి 3,65,000 రూపాయల లోను వాళ్ళకి శాంక్షన్ అయితే అటువంటి ఎవరైతే అర్హుదారులు ఉన్నారో వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. 2019 వరకు, 2017లో ఇది స్టార్ట్ అయితే 19 దాకా వివిధ రకాలుగా 4,52,000 ఇల్లు ఏదైతే ఉన్నాయో వాటిని వేరే స్టేజెస్ ఆఫ్ కంప్లీషన్లో ఉంటే 2019 గవర్నమెంట్ మారిన తర్వాత ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి ఈ టిడ్కో ఇళ్ల గురించి ఒక డిసిషన్ తీసుకుంది. ఆ డిసిషన్ ఏంటంటే 25% కానీ తక్కువ కానీ లేదు, ఇంకా అసలు స్టార్ట్ కాని ఇళ్ళు ఎన్ని ఉన్నాయో చూడండి అని చెప్పి ఆ ఇళ్ళని మేము ఇంకా ముందరికి ప్రొసీడ్ పోము కాము, ఆ ఇళ్ళని కట్టబోము అని చెప్పి ఈ 4,52,000 ఇళ్ళు ఏదైతే ఉన్నాయో వాటిని 2,61,000 ఇళ్ళకి కుదించారు. రెండోది ఏం చేశారంటే ఈ 2,61,000 ఇళ్లలో 300 చదరపు అడుగులు ఏదైతే ఉన్నాయో వాళ్ళు 25,000 బదులు 500 ఇస్తే చాలు, ప్లస్ ఈ 2,65,000 రూపాయల రుణం ఏదైతే ఉన్నదో ఆ రుణ భారము మీరు తీసుకోబడలేదు, గవర్నమెంట్ తీసుకుంటుంది అని డిక్లేర్ చేశారు. అలాగే 365 చదరపు అడుగుల ఇళ్ళకి 50,000 బదులు 25,000 కట్టండి, 430 చదరపు అడుగుల ఇళ్ళకి 1,00,000 బదులు 50,000 కట్టండి అని చెప్పి జీవో తీసుకువచ్చి ఇవన్నీ కూడా పెట్టి ఈ 4,52,000 ఇళ్ళని ఏదైతే కట్టదలుచుకుందో అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీన్ని కుదించి 2,61,000కి తీసుకొచ్చారు. వాటిని కూడా కంప్లీట్ చేయకుండా కంప్లీట్ అయిన ఇల్లు కూడా లబ్ధిదారులకి ఇవ్వకుండా టిడ్కో ఇళ్ళని ఒక రకంగా పనికి మాలిన పరిస్థితికి తీసుకువచ్చి.